కాకినాడలోని ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం గోకులంలో కార్తీక దీపోత్సవానికి మహిళలు పెద్ద ఎత్తున పోటెత్తారు. గోకులం పదిహేడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కార్తీక మాసం సందర్భంగా Ncs ట్రస్ట్ సభ్యులు నారాయణ మురళి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవానికి భారీ స్పందన లభించింది. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని దీపాలు వెలిగించారు. అగ్నిలో ఈశ్వర స్వరూపాన్ని ఆవిష్కరించి ఆనందించడమే దీపయజ్ఞం. కార్తీక దీపం ఈశ్వరునికి ప్రీతికరం. మహిళలకు సౌభాగ్య సిద్ధిని, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. దీపం కోసం వాడే తైలం మనలోని వాసనలు, స్వార్థపూరిత సంస్కారాలకు సంకేతం కాగా అందులోని వత్తి అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే ఆధ్యాత్మిక చింతనతో దీపం వెలిగిస్తారో అప్పుడు వారిలోని మాలిన్య వాసనలు కరిగిపోయి అహంకారం తొలగిపోతుందని పెద్దలు చెబుతారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఈశ్వరుడు తేజోమయ మూర్తి. ఆయన కాంతి సోకినప్పుడు మనలోని అజ్ఞాన అంధకారాలు తొలగిపోతాయి. పరంజ్యోతిని ఆనంద ఆరాధన చేస్తున్నామనే అంతర సంస్కారాన్ని కార్తీక దీపం ఉద్దీపన చేస్తుంది. దీపానికి అంతర్శక్తి ఉంటుంది. ఒకటి నుంచి మరొకటి, ఒకటి తర్వాత మరొకరు తైలధార మాదిరి సృష్టి నిరంతరంగా కొనసాగుతుంది. ఒక జ్యోతి నుంచి ఎన్ని జ్యోతులు వెలిగించినా వెలుగు తరగదు, కరగదు. భగవంతుని వైభవం కూడా అలాగే శాశ్వతం. ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం కాకినాడలో గోకులంలో కార్తీక దీపోత్సవానికి మహిళలు పెద్ద ఎత్తున పోటెత్తారు.